హాయ్ అండి. పెళ్ళి మొత్తం అయ్యేటప్పటికే మార్నింగ్ 6 అయితే అయ్యింది, 6, 6:30. ఇంకా వెంటనే ఇంటికి బయలుదేరాం బండి మీద అయితే. ఎంతో హాయిగా అనిపించిందండి. రాత్రంతా నిద్ర లేదు కదా, చల్లని వాతావరణానికి. ఎంతైనా పల్లెటూరు వాతావరణం ప్రశాంతంగా హాయిగా ఉండిద్ది కదా. మేము వెళ్ళేటప్పటికి పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురుని అయితే ఇంటికి తీసుకొని వచ్చారు. మా వదిన వాళ్ళు అయితే ఇక్కడ ఆట పట్టిస్తున్నారు. ఇంకా తెలిసిందే కదా పేర్లు చెప్పమని. చక్కగా హారతి ఇచ్చి కుడకాలు లోపల పెట్టి అయితే ఇంట్లోకి వెళ్ళిపోయారు. కాసేపు రెస్ట్ తీసుకుందామంటే వెంటనే సత్యనారాయణ స్వామి వ్రతం ఉందండి 10కి 10:30కి. సో అందరూ కూడా హడావుడిగా మళ్ళీ పూజ కోసం కావాల్సినవన్నీ అరేంజ్ చేసి రెడీ అవడంలోనే బిజీ అయిపోయారు. నేనైతే వ్రతానికి ఈ శారీ కట్టుకున్నానండి. అలాగే సింపుల్గా రెడీ అయిపోయాను. నా లుక్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వదిన మేమైతే రెడీ అయిపోయి చక్కగా వ్రతంలో కూర్చుని పోయాం. నైట్ నిద్ర లేదు, మార్నింగ్ వెంటనే పూజ అనేటప్పటికి అందరూ టైర్డ్ అయిపోయారండి. కానీ పూజ చేయాలి కదా. మరి మీకు వీడియో నచ్చితే మన ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.